చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోదీ గారి నాయకత్వం. గతంలో చాలా హంగామా చేసి ఒక వెయ్యి పెంచడానికి ఐదు సంవత్సరాలు చేశాడు. ఐదేళ్ళేనా? వాళ్ళు మీకేంటి మూడు నెలల ముందు చెప్పారు చంద్రబాబు గారు, నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేస్తా, అలాగే నేను చెప్పిన దగ్గర నుంచి మూడు నెలలకు మూడు వేలు ఇస్తానని ఈ రోజు ఏడు వేల రూపాయలు ఇచ్చారు. అందరికీ ఏడు వేలు ఇచ్చారు. అలాగే వికలాంగులకు మూడు వేలు దాన్ని ఆరు వేలు చేశారు, డబల్ చేశారు. అలాగే మీకు ప్రతి నెల ఫస్ట్ డే పెన్షన్లు వస్తాయి. కాబట్టి ఇక రాబోయే రోజుల్లో జరిగిపోయింది జరిగిపోయింది. అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి అండగా ఉండి నిజాలు వాస్తవాలు నిజం తెలవాలంటే లేట్ అవుద్ది, అబద్ధం అయితే ఐదు నిమిషాల్లో బయటకు వచ్చేది. కాబట్టి పని చేసే ప్రభుత్వం, పనిచేసే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, ప్రధానమంత్రి మోదీ గారు ముగ్గురు కలిసి ఈ కూటమి ప్రభుత్వంలోనే ఇది రావటం జరిగింది. కూటమి ప్రభుత్వం తరఫునే ఈ పెన్షన్లు అయ్యవటం జరిగింది. మీ మహిళలకు కావాల్సిన స్కీమ్స్ అన్ని గతంలో కంటే మంచిగా జరుగుతాయి. సూపర్ సిక్స్ మీరు చూసి ఓట్లేశారు, సూపర్ సిక్స్ లో ఒకటి అయిపోయింది. మిగిలిన ఐదు కూడా one by one one by one కూడా ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.